మా చిన్నప్పుడు మా అమ్మగారు చక్కగా ప్యాన్నీళ్ళు జల్లించి పెద్ద పెద్ద ముగ్గులు వేసి మాతో ఎంచక్క రోజు గొబ్బిళ్ళు పెట్టించి తర్వాత పండగలు రాగానే సంది గొబ్బిళ్ళు పేరంటం చేయించేదండి మాతో. నేను కూడా మా పిల్లలతో అలాగే కొన్నాళ్ళ వరకు చేయించాను. ఇప్పుడు పెద్దవాళ్ళు అవి చేయటం లేదు, కానీ చిన్నప్పుడు బాగానే చేసేవాళ్ళు. రీసెంట్గా మా కమ్యూనిటీలో చాలా పెద్ద దంపతులు వాళ్ళ ఇంట్లో సంది గొబ్బిళ్ళు పెట్టి ఎంతో చక్కగా అందరం కలిసి ఎంజాయ్ చేసామండి. వారి ఆరోగ్య రహస్యాలు, వాళ్ళ జీవన విధానం అంతా కూడా మాతో మన ఛానల్లో మన వ్యూవర్స్ కోసం, మీ అందరి కోసం షేర్ చేసుకున్నారు. ఈరోజు మార్నింగే ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నానండి. ఎవరికైనా కావాలంటే కనుక వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి ఈ వీడియోని చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.
అండమాన్ నికోబార్ అత్త కొడుకే.
మేనత్త.